పంచమ దోషం అంటే రవి రాహువుల కలయిక. రవికి వెనక రాహువు ఉంటే, పంచమ స్థానంలో రాహువు ఉంటే ఖచ్చితంగా పంచమ దోషం అంటారు. శివపురాణములో, పద్మపురాణములో స్వయంగా శివుడు చెప్పింది అదే, శివాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే సూర్యమూర్తయే అని. శివుడైనా విష్ణువైనా బ్రహ్మైనా ఎవరైనా సూర్యమూర్తి. శివా నీ అనుగ్రహం ఎలా కలగాలి నాకు అంటే మాయమైపోతాడు ఆయన. అదేంది తప్పు చేసామా మేము శివుడిని అడిగి అంటే పైన మండలాకారంలో కనబడతారు. మండలాంతర్గతం రాజమానస వపుషం. కాబట్టి నేనే సూర్యుని అని చెప్తాడు. అందువల్ల Ravi plays a vital role. ప్రత్యక్ష జ్యోతిష నిదర్శనం సూర్యుడే. కాబట్టి రవి రాహువులు, రాహు తెలుసు కదా, కబళించే శక్తి, భయభ్రాంతులు కలిగించే శక్తి. రవి రాహువులు పంచమంలో ఉన్నా, రవి రాహువుల కలయిక ఎక్కడ ఉన్నా, రవికి వెనకాల రాహు ఉన్నా, రవి నుంచి ఐదో స్థానంలో రాహు ఉన్నా ఖచ్చితంగా పంచమ దోషం అంటారు. అయితే ఇక్కడ పిల్లలతో ఇబ్బంది పడతారండి. ఎంత వారాలైనా బహుమానవంతులైన పుత్ర సంతానం కలగదు. ఒకవేళ కలిగితే ఆడ సంతానమే ఉంటుంది. పుత్ర సంతానం ఒకవేళ కలిగిందని ఉంటే అది చిరకాలం ఉండదు. అది పంచమ దోషం అంటారు దాన్ని.